Hi friends, welcome to our channel. Yamuna దగ్గర కాళ్ళ దగ్గర అలా కూర్చొని లక్ష్మి కన్నీళ్ళు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. నన్ను క్షమించండి అమ్మా, నా వల్లే కదా మీకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది అంటూ బాధపడుతూ ఉంటుంది. యమునకి మెలకువ వచ్చి చూస్తూ ఉంటుంది. లక్ష్మి ఏంటిది, లెగు అని చెప్పి కోపంగా అంటుంది. అదేంటమ్మా, నేను మీకు ఈ మాత్రం సేవ కూడా చేసుకోలేని అభాగ్యురాలినా అంటూ అడుగుతూ ఉంటుంది. నువ్వు ముందు ఇక్కడి నుంచి లెగు అంటూ కోపంగా అంటుంది. ఇంతలో వసుధ వస్తుంది. ఏమైంది లక్ష్మి అంటూ అడుగుతూ ఉంటుంది. యమున చెప్తూ ఉంటుంది. ముందు లక్ష్మిని అక్కడి నుంచి లేవమని చెప్పు వసుధ అని అనటంతో లక్ష్మి నువ్వు లెగు, అక్కకి ఏం కావాలన్నా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అంటూ చెప్తూ ఉంటుంది. ఇక యమునని బాధ పెట్టడం ఇష్టం లేక లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక యమున కూడా చాలా బాధగా అలాని ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక తర్వాత లక్ష్మి ఇంట్లో పనులు చేస్తూ ఉండగా పద్మాక్షి వచ్చి పిలుస్తూ ఉంటుంది. ఏంటి చాలా దర్జాగా ఇంట్లో తిరుగుతున్నావు అటు ఇటు, ఏ నువ్వు ఇంకా డబ్బులు కొట్టేసినవి తీసుకురాలేదు, ముప్పై కోట్లు మాత్రమే రికవరీ చేసావు, ఇంకా డెబ్బై కోట్లు ఉన్నాయి, అది ఎవరు తీసుకొస్తారు అంటూ ప్రశ్నిస్తూ ఉంటుంది. అమ్మ తొందరలోనే నేను పట్టుకుంటాను వాళ్ళెవరో అని చెబుతూ ఉంటుంది. అవునులే నువ్వే కదా అది కూడా కొట్టేసింది, నువ్వే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొచ్చి ఇచ్చేస్తావు, మర్యాదగా తొందరగా ఆ మిగతా డెబ్బై కోట్లు కూడా తీసుకురా అంటూ చెబుతూ ఉంటుంది. ఇంతలో విహారి వచ్చి ఏంటత్తయ్య ఇంకా లక్ష్మిని అనరాని మాటలు అంటున్నారు, ఎవరు చేశారు ఈ పని అంతా కూడా, ఆ హ్యాకర్స్ని పోలీసులు పట్టుకున్నారు కదా, ఇంకా లక్ష్మిని ఎందుకు అంటున్నారు అంటూ అడుగుతూ ఉంటాడు. నువ్వు అలా లక్ష్మిని వెనకేసుకొస్తూనే ఉంటావు, నేను నీకు లక్ష్మి ఇరవై నాలుగు గంటల టైం ఇస్తున్నాను, నువ్వు నాకు మిగతా డెబ్బై కోట్లు కూడా రికవరీ చేయించాల్సిందే, లేకపోతే తెలుసుగా ఏం చేస్తానో అంటూ బెదిరిస్తూ ఉంటుంది. అమ్మ నేను తొందరలోనే తీసుకువస్తాను, ఇంత తక్కువ టైంలో అని అడుగుతూ ఉంటుంది. నాకదంతా అనవసరం, ఇరవై నాలుగు గంటల్లో నువ్వు తేవాల్సిందే డబ్బులు అంటూ చెబుతూ వార్నింగ్ ఇస్తుంది. ఇక లక్ష్మికి సపోర్టివ్గా విహారి కూడా వెళ్తూ ఉంటాడు. కానీ సహస్ర అంబిక భయపడుతూ ఉంటారు. సహస్ర అయితే అమ్మో ఇదేంటి అమ్మ మళ్ళీ ఈ డబ్బులు మాట ఎత్తుతుంది, ఇప్పుడు ఇందులో నేను కూడా ఉన్నానని తెలిస్తే నా పని ఏమవుతుందో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అంబిక మాత్రం ఈ రోజుతో ఆ డబ్బులు నా చేతికి వచ్చేస్తాయి, అప్పుడు చెప్తాను మీ అందరి సంగతి అని అనుకుంటూ ఉంటుంది. ఒకవేళ నేను ఇరుక్కున్నా ఈ సహస్రని బకరాని చేసి ఇరికిచ్చేస్తాను అంటూ మనసులో అనుకుంటుంది.
పద్మాక్షి అంటుంది. లక్ష్మి గురించి యమున కళ్ళు తెరిచింది కానీ ఈ విషయంలో విహారి మాత్రం ఇంకా నమ్ముతూనే ఉన్నాడు లక్ష్మిని అంటూ కోపంగా అంటుంది. ఏంటి సహస్ర, నువ్వు ఎందుకు ఈ స్కామ్ జరిగినప్పటి నుంచి అలా టెన్షన్ పడుతున్నావు అంటూ అంబిక అడుగుతూ ఉంటుంది. నాకేం టెన్షన్ ఉంటుంది, నాకేం లేదు అని సహస్ర అనటంతో, లేదు ఏంటి లేకపోతే ఈ మిగతా డబ్బులు కూడా రికవరీ చేస్తే మళ్ళీ లక్ష్మి ఆఫీస్కి వచ్చేస్తుందని నువ్వు టెన్షన్ పడుతున్నావా అని అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి తప్పించుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత ఎస్ఐ ఆ హ్యాకర్ని బాగా లాఠీతో కొడుతూ ఉంటుంది, హింస పెట్టి చెప్పిస్తూ ఉంటుంది. మర్యాదగా నిజం చెప్పరా, ఆ మిగతా డబ్బులు ఏం చేసావు అంటూ అడగటంతో ఇక హ్యాకర్ నోరు విప్పి నిజం చెప్తూ ఉంటాడు. ఈరోజు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం హవాలాలో మిగతా డెబ్బై కోట్లు కూడా వస్తున్నాయి మేడం అని చెప్పటంతో విదేశాలకి వెళ్ళిపోతున్నాయి అంటూ చెప్తూ ఉంటాడు. మర్యాదగా చెప్పు ఎక్కడ జరుగుతోంది అంటూ అనటంతో మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాడు. ఎస్ఐ వేరే అతనికి వెంకట్కి ఫోన్ చేసి ఎక్కడ హవాలా జరుగుతుంది ఏంటి అని సంగతి కనుక్కుంటూ ఉంటుంది. తను లొకేషన్ పంపించటంతో ఇటు విహారికి ఫోన్ చేస్తూ ఉంటుంది. విహారి, ఇవాళ హవాలా జరుగుతోంది, ఇక్కడ మిగతా డబ్బులు కూడా నువ్వు తొందరగా నేను పెట్టిన లొకేషన్కి లక్ష్మిని తీసుకొని రా, మనం ఎలాగైనా వాళ్ళని పట్టుకోవచ్చు అని అనటంతో ఇక విహారి లక్ష్మికి విషయం చెప్పి బయలుదేరుతూ ఉంటారు. అందరూ కలిసి అక్కడ హవాలా జరిగే చోటుకి వెళ్తూ ఉంటారు. ఇక్కడ అంబిక సుభాష్కి ఫోన్ చేసి విషయం ఏంటో కనుక్కుంటూ ఉంటుంది. ఎక్కడున్నావు సుభాష్ అని అడగటంతో ఇదిగో ఇక్కడే హవాలా జరిగే చోట అని అనటంతో చాలా జాగ్రత్తగా ఉండు అని హెచ్చరిస్తూ ఉంటుంది అంబిక. ఇక్కడ ఇది వీళ్ళ ప్లేస్, పురుగు కూడా లోపలికి రాలేదు అని చెప్తూ ఉంటాడు. వెంటనే నాకు ఫోన్ చేయి, విషయం అయిపోయిన వెంటనే కూడా. ఇంకా ఇన్ని రోజులు మనం ఎదురు చూసింది దీనికోసమే, వాళ్ళకి ఇవ్వాల్సిన పర్సంటేజ్ వాళ్ళకి ఇచ్చేసి నువ్వు వెంటనే డబ్బులు తీసుకొని నేను మన ప్లేస్కి వచ్చేయి అని అంటుంది. లేదు, నేను డబ్బులు తీసుకున్నాక వేరే ప్లేస్ చెప్తాను, అక్కడికి కలుద్దాం మనం అని ఫోన్ పెట్టేస్తాడు సుభాష్. ఇక తర్వాత విహారీని ఎలాగైనా సరే పాతాళానికి తొక్కేస్తాను, విహారీ నీ పొజిషన్లోకి నేను వచ్చేస్తాను, ఈ డబ్బులు నా చేతికి రాగానే అప్పుడు నీ సంగతి లక్ష్మి సంగతి చెప్తాను, నాకు పూర్వ వైభవం రాబోతుంది తొందరలోనే, ఇక నీ సంగతి చెప్తా, ఆఫీస్లో నేనే పై స్థాయిలో ఉంటాను నీ పొజిషన్లో అంటూ అనుకుంటూ సంతోషపడిపోతూ ఉంటుంది. అక్కడ విహారీ లక్ష్మిని తీసుకొని బయలుదేరుతూ ఉంటాడు. అక్కడ హవాలా జరిగే చోట డబ్బుని వీళ్ళు రాబట్టుకుంటారా చూద్దాం రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో.